సనాతన ధర్మంలో ఉమెన్స్కి ఈక్వల్ రైట్స్ లేవు.
హ్మ్.
బట్ ఆ రోజుల్లో అది కరెక్ట్ ఏమో మనకు తెలియదు.
హ్మ్.
బట్ ఇప్పుడున్న సొసైటీలో మనం ఎవాల్వ్ అయిన కొద్దీ ఇవన్నీ మనకే తప్పు అనిపిస్తాయి, ఇదేంటిది ఇలాగని.
హ్మ్. హ్మ్.
సో మనం అన్నీ మార్చుకొని సివిలైజ్డ్ వేగా మనం ఇంకా బెటర్గా వచ్చాం.
హ్మ్.
చాలా అమెండ్మెంట్స్ చేసుకున్నాం, చాలా కష్టప కస్టమైజ్ చేసి కస్టమైజ్ కష్టపడి కూడా వచ్చాం.
చాలా కస్టమైజ్ చేసాం అయితే. హ్మ్.
అంత ఈజీ కాదు కదా ఒక రూల్ని మార్చాలంటే, ఎప్పటి నుంచి ఉన్న రూల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎంతమంది సోషల్ రిఫార్మర్స్, ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఇంటలెక్చువల్స్ అందరూ ఫైట్ చేసి సనాతన ధర్మంలో చాలా మార్చారు.
హ్మ్.
మార్చి ఫైనల్గా ఒక స్టేజ్కి వచ్చాం మనం ఇప్పుడు.
హ్మ్.
ఈక్వల్ రైట్స్ కానీ, లేకపోతే అందరికీ ఎడ్యుకేషన్ కానీ, టెంపుల్స్లో ఇప్పుడు ఇప్పటికీ నీకు చాలా నార్త్ నార్థన్ ఇండియాలో చాలా టెంపుల్స్లో దళితులు ఎవరైనా వస్తే, ఈవెన్ పెద్ద పెద్ద వాళ్ళు మినిస్టర్లు, సీఎంలు, దళితులు ఏమైనా టెంపుల్లోకి వెళ్తే రానివారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ బై మిస్టేక్ వచ్చినా అంటే ఇక ప్రోటోకాల్ ప్రకారం ఎలా చేయాల్సి వస్తుంది కదా, వెళ్ళిన తర్వాత మొత్తం శుద్ధి చేస్తారు యాక్చువల్లీ.
హ్మ్.
ఈ కైండ్ ఆఫ్ సిస్టమ్ ఉంది సనాతన ధర్మంలో.
హ్మ్.
సో ఇవన్నీ దాటుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సనాతన ధర్మం అనేది కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు.
హ్మ్.
నాకు తెలిసి అది వాళ్ళకి మీనింగ్ తెలియక స్టార్ట్ చేస్తున్నారా, లేకపోతే ఫ్యాన్సీ వర్డ్ సనాతన ధర్మం అంటే ఒక హిందూయిజానికి బాగా ఇంటర్ కనెక్టెడ్గా ఉంది వర్డ్, బాగా చెప్పడానికి ఈజీగా ఉంది కదా, ఫ్యాన్సీగా ఉంది.
హ్మ్. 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 అవును.
సో అలా వాడుతున్నారని నాకు అనిపిస్తుంది పర్సనల్గా. ఎందుకంటే there is no such thing as Sanatana Dharma. మనం ఆల్రెడీ దాన్ని దాటి దాటి ముందుకు వచ్చాం, బెటర్ సివిలైజ్డ్ వేలో ఉన్నాం ఈరోజు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మళ్ళీ దాన్ని వెనక్కి లాగడం, మళ్ళీ సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం మీనింగ్ ఏంటనేది కూడా లేదు కదా అసలు. సనాతన ధర్మం అనేది ఓల్డెస్ట్ ఓల్డెస్ట్ ధర్మం అనేది దాని దాని మీనింగ్, దాని అర్థం.
హ్మ్. ధర్మం. హ్మ్. హ్మ్.
సో మళ్ళీ దాని అసలు దేని గురించి మాట్లాడుతున్నారు సనాతని అంటే? సనాతన ఇప్పుడు చాలామంది నేను నార్త్ ఇండియాలో చూస్తాను కదా, I'm a proud Sanatani అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే చెప్పరు, నేను సనాతని అంటారు అంతే సింపుల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దాని అర్థం ఏంటంటే మేము అందరూ హిందూస్ అంటారు. నేను హిందువే కదా, నేను నేను అందరికన్నా ఎక్కువ నా గురించి నీకు తెలుసు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నేను వెళ్ళని టెంపుల్ ఉండదు, ఎక్కడైనా టెంపుల్ ఉంటే అక్కడ ఖచ్చితంగా నేను దాని ఆ టెంపుల్ ఎనర్జీస్ నేను వెళ్ళి అక్కడ మెడిటేషన్ అన్నీ చేసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
మనం హిందూసే, నువ్వు హిందువే, అందరూ హిందూయిజం ఫాలో అవుతాం.
హ్మ్. హ్మ్.
బట్ నువ్వు సెపరేట్గా నీకు ఒక ఐడెంటిటీ సనాతని అంటే ఏంటి? Are you warrior అంటే నువ్వు హిందూయిజాన్ని కాపాడడానికి పెట్టుకున్న పేరు అది సనాతని అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
But that is not the right word. If you are నీకు ఇప్పుడు ఏంటి హిందూ వారియర్ కింద నిన్ను నిన్ను డిక్లేర్ చేసుకుందాం అనుకుంటున్నావు అనుకో, you have different word for that.
హ్మ్. హ్మ్.
But Sanatani అనేది ఒక క్లబ్బింగ్ అయిపోతుంది. అంటే ఒక గ్రేటెస్ట్ పదాన్ని
హ్మ్. హ్మ్.
ఇక్కడ లోకల్ పొలిటికల్ థింగ్ గాను Two idea, అసలు ఐడియాలజీ కూడా కదా, అసలు ఐడియాలజీ కాదు అసలు అది, అది వే ఆఫ్ లైఫ్.
Mixing two ideologies. హ్మ్. హ్మ్.
అది ఐడియాలజీ అంటే మళ్ళీ నీకు ఒక భావం, అది ఇది నువ్వు నడుస్తున్న దారి, ఇది నడుస్తున్న దారిలోనే నువ్వు చాలా మటుకు మార్చుకొని ఇది ఇది ఇలాగ ఇది కరెక్ట్ కాదు అంటే మొత్తం సనాతన ధర్మాన్ని మనం మార్చలేదు కదా, దాంట్లో చాలా అమెండ్మెంట్స్ చేసుకున్నాం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
సో ఇప్పుడు మనం better civilized way.
హ్మ్. హ్మ్.
So yeah.